ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు మరి పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసిన మాటతో మరి మీ ముందుకు వచ్చాను. మరి చాలాసార్లు మనము ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. ఓ భార్య భర్త ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తుంటారు, భర్త భార్య ప్రేమను ఎక్స్పెక్ట్ చేస్తూ, అంటే ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నటువంటి ప్రేమని మన జీవితంలో కలిగి ఉంటాం. బిడ్డల పైన కూడా అప్పుడప్పుడు మన పిల్లలు మనల్ని ప్రేమించాలని ఎక్స్పెక్టేషన్స్తో ఉంటాం. వాళ్ళు ఒకవేళ మన మాట వినకుండా మనని ప్రేమించలేనటువంటి స్థితిలో వాళ్ళు ఉంటే మనకు అలాంటి ఆలోచన వస్తే అనుకుంటాము, ఎందుకు వీళ్ళు నన్ను ఇలా ప్రేమిస్తలేరు, నేను అన్నీ చేసినాను కదా వీళ్ళకి, వాళ్ళకి కావాల్సింది అన్నీ ఇచ్చాను కదా, ఎందుకు వీళ్ళు నన్ను ప్రేమిస్తలేరని ఇలా ఆలోచిస్తాం. కానీ నేను పరిశుద్ధ గ్రంథంలో మరి ఒక విషయాన్ని చదివినప్పుడు అనిపించింది, ఇలాంటి ప్రేమ అసలు ఎవరికైనా ఉందా అనిపించిందండి. యేసయ్య ప్రేమను గురించి ఎంత వివరించినా అది తక్కువనే అండి. ఈ లోకంలో ఉన్న ప్రేమలన్నీ ఎక్స్పెక్టేషన్స్తో ఉంటే ఏ ఎక్స్పెక్టేషన్ లేనటువంటి ప్రేమ అంటే యేసయ్య ప్రేమ అండి, షరతులు లేని ప్రేమ అండి. ఒక భార్య భర్తను ప్రేమిస్తుంది, భర్త భార్యను ప్రేమిస్తుందంటే ఏదో ఒక ఎక్స్పెక్టేషన్స్తోనే ప్రేమిస్తున్నారు. ఎట్లా అంటే వాళ్ళని ప్రేమించాలి, నేను ప్రేమిస్తున్నా కదా అని ఇట్లా ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ మనము ప్రేమించినా ప్రేమించకపోయినా ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్తో లేనటువంటి ప్రేమనే యేసయ్య ప్రేమ అండి. ఒక చిన్న ఉపమానం అండి, ఇది నిజంగా జరిగిన సంఘటన. ఓ తల్లి చాలా భక్తి పరురాలండి. ఆ తల్లికి ఇద్దరు పిల్లలు. ఆ పిల్లలు ఆ తల్లిని పట్టించుకునేవారు కాదు. తల్లిని వాళ్ళు ఎప్పుడూ నిర్లక్ష్యపరిచేటటువంటి వారండి. కానీ కొన్ని రోజులైన తర్వాత ఆ తల్లి చనిపోయింది. తల్లి చనిపోయినప్పుడు కూడా తల్లి చనిపోయినటువంటి ఆ శవం దగ్గరికి వెళ్ళి కూడా వీళ్ళు ఏడ్చేటటువంటి వ్యక్తులుగా లేరండి. ఆ సంఘం వచ్చి వాళ్ళందరూ చూసినప్పుడు ఆశ్చర్యపోతున్నారు, ఏంది వీళ్ళు ఇట్లా ఉన్నారు, కనీసం తల్లి చనిపోతే కూడా ఏడవలేనటువంటి వారు ఉన్నారేంటి అని ఆ సంఘంలో ఉన్న కొంత వ్యక్తులు పిలిచి, అమ్మ మీ తల్లి చనిపోయింది, మీరు ఒక్క మాట కూడా ఏడుస్తలేరు ఏంటి అసలు అని అంటే, అసలు ఆ కంట్లోంచి ఇంత నీరు కూడా రాలేదండి. చూడండి, ఈ విషయము నాతో వాళ్ళు పలికినప్పుడు నాకు చాలా బాధ అనిపించిందండి. పిల్లలు పెంచుతారు తల్లిలు, తను చనిపోతుందని తెలిసి కూడా పిల్లల్ని కంటూ ఉంటుంది తల్లి. మరి తల్లిని ప్రేమించలేనటువంటి స్థితిలో ఈ పిల్లలు ఉన్నారేంటి అని బాధ అనిపించిందండి.
ఆమె చనిపోయినా కూడా ఆమె దగ్గరికి వెళ్ళి ఏడవలేదు. ఆమె దరిదాపులు కూడా వాళ్ళు ఉన్నా వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు పట్టించుకున్నటువంటి స్థితిలో వాళ్ళు ఉన్నారు. అంటే ఇలాంటి పిల్లలు కూడా ఉన్నారా అని నాకు ఆశ్చర్యం అనిపించిందండి. హల్లెలూయా. కానీ ఆ పిల్లలు తన మాట వినకున్నా, ఆ పిల్లలు తనని ప్రేమించకున్నా, ఆ తల్లి మరణము నొందేంతవరకు కూడా తన పిల్లల్ని ప్రేమించిందండి. అది అండి తల్లి ప్రేమ. మరి తల్లి కంటే తండ్రి కంటే ఎక్కువగా ప్రేమించేది మన ప్రభు ప్రేమ అండి. అందుకే మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 10వ వచనంని నేను చదివినప్పుడు, ఈ లోకంలో చాలా ప్రేమలు ఉన్నాయండి. తల్లి, తండ్రి, బిడ్డలు, తోబుట్టులు, ఇలాంటి ప్రేమలు ఉన్నప్పటికీ కూడా నేను కనుగొన్న ప్రేమ నా యేసయ్య ప్రేమ అండి. అందుకే ఈ వచనం చదివానండి. మనము దేవుని ప్రేమిద్దాము కాదు కదా, మనము దేవుణ్ణి ప్రేమించితమని కాదు, తానే మనను ప్రేమించి. మనం అంటాం కదా, నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నా. ఓ వ్యక్తి అన్నాడంట దేవుని దగ్గరికి వెళ్ళి, ప్రభువా నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావు అని అంటే, ఆయననంట సిల్వలో రెండు చేతులు చాపి అన్నాడట, నా మరణము నొందినంతగా ప్రేమిస్తున్నాను, నీ కొరకు నేను ఎంత ఎంత ప్రేమిస్తున్నానంటే రెండు చేతులు చాపి నేను మరణము, ఈ సిలువలో మరణము నొందినంతగా నేను ప్రేమించానని చెప్పాడంట. హల్లెలూయా. దేవుని యొక్క ప్రేమ అంత గొప్పదండి. మనం దేవుని ప్రేమిద్దామని కాదు, తానే మనల్ని ప్రేమించి మనని మొదటిగా ఆయన ప్రేమించాడు, మనం కాదండి. మనం ప్రేమించినా ప్రేమించకపోయినా ఆయన నిరంతరం ప్రేమిస్తూనే ఉంటుంది. ఆయన ఒకటేలాగా ఉంటుంది ప్రేమ, మారనటువంటి ప్రేమ అండి ఆయన ప్రేమ. మనుషుల దానా మారుతుంది ప్రేమ. డబ్బులు ఉన్నప్పుడు ఒకలాగా, డబ్బులు లేనప్పుడు ఒకలాగా, ఒక స్థాయిలో ఉన్నప్పుడు ఒకలాగా, ఒక పొజిషన్లో ఉన్నప్పుడు ఒకలాగా, హై పొజిషన్లో ఉన్నటువంటి వారితో ఒకలాంటి ప్రేమ, లో పొజిషన్లో ఉన్నటువంటి వారితో ఒకలాంటి ప్రేమ, ఇట్లా మన వ్యత్యాసమైనటువంటి ప్రేమను మనం చూస్తాం. కానీ దేవుని ప్రేమలో నువ్వు హై ఉండు, లో ఉండు, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, నువ్వు పేద పరిస్థితిలో ఉన్నా దేవుడు ఒకటే రీతిగా ప్రేమించే దేవుడు అండి ఆయన. అందుకే ఆయన ఎప్పుడు నిరంతరం ఒకటిలాగా ఉన్నాడు. మన పాపములకు ప్రాయశ్చిత్తం ఉండుటకు తన కుమారుని పంపి ఇందులో ప్రేమ ఉంది. చూడండి, నువ్వు మనం చెప్పుకుంటాం, నేను ప్రేమిస్తున్నా, దేవుని ప్రేమిస్తున్నా. ఆ ప్రేమని ఎలా నువ్వు వ్యక్తపరుస్తున్నావు? ఇక్కడ దేవుడైతే తన ప్రేమను తన కుమారుని పంపించి మన పాపాల కొరకు ప్రాయశ్చిత్తం చేసినంతగా ప్రేమించాడు దేవుడు.
ఇందులో దేవుని ప్రేమ కనబడుతుంది. మరి నీలో ఉన్న దేవుని నువ్వు ప్రేమిస్తున్నావంటే నీలో ఆ దేవుని ప్రేమ కనబడుతుందా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ప్రశ్నిస్తూ అడుగుతున్నాడు. నువ్వు దేవుని ప్రేమ నీలో ఉంటే మరి దేవుని బిడ్డగా నువ్వు ఈ లోకంలో జీవిస్తావు. దేవుడు ఏ విధంగా నిన్ను జీవించమన్నాడో ఆ ప్రకారంగా జీవిస్తావు. ఆయనకు మహిమకరంగా జీవిస్తూ ముందుకు కొనసాగుతావు. మరి దేవుని ప్రేమ నీలో ఉందా అని ఈరోజు దేవుడు అడుగుతున్నాడు. ఆయనలో ఆయన ప్రేమ, మరి మనం ప్రేమించిన ప్రేమించకుండా ఆయన ప్రేమ ఉంది. ఎందుకంటే ఆయన ప్రాయశ్చిత్తం చేశాడు మన పాపాల కొరకని. మరి ఆయన అందులో ప్రేమ ఉందని చెప్తున్నాడు. కాబట్టి మనం కూడా దేవుని ప్రేమిస్తూ ఆయన చిత్త ప్రకారం జీవిస్తూ ఆయనకు మహిమ తెచ్చే బిడ్డలుగా ఉండాలని దేవుడి మాటలు దీవించునుగాక.